Hi friends, welcome to Telugu cricket chat. IPL 2025లో match number 18 Punjab Kings versus Rajasthan Royals మధ్య ఈ రోజు సాయంత్రం జరగబోతుంది. మనకి మ్యాచ్ అయితే ముల్లాన్పూర్లో జరగబోతుంది, మహారాజా యాదవేంద్ర సింగ్ స్టేడియంలో. అంటే మనకి జనరల్ గా పంజాబ్ కింగ్స్ అయితే లాస్ట్ ఇయర్ నుంచి తమ హోమ్ గ్రౌండ్ అయితే మారింది. ఇంతకుముందు పంజాబ్ కింగ్స్ మ్యాచెస్ అన్ని మొహాలీలో జరిగేవి. కానీ లాస్ట్ ఇయర్ నుంచి మాత్రం వాళ్ళ కొత్త స్టేడియం అయితే ముల్లాన్పూర్లో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అక్కడే పంజాబ్ కింగ్స్ తమ హోమ్ మ్యాచ్లు జరుపుతున్నారు. అందులో కూడా 4 మ్యాచ్లు ముల్లాన్పూర్లో జరుపుతారు, అలాగే మిగిలిన 3 మ్యాచ్లు ధర్మశాలలో జరుపుతారు. కాబట్టి పంజాబ్ కింగ్స్కి అయితే ఒక హోమ్ గ్రౌండ్ అనేది లేదు ఈసారి. రెండు హోమ్ గ్రౌండ్స్లో వాళ్ళ మ్యాచెస్ అయితే జరుగుతాయి. ఇక ఈ రెండు టీమ్స్ మధ్య హెడ్ టు హెడ్ స్టాట్స్ ఎలా ఉన్నాయి కనుక చూసుకుంటే, పంజాబ్ కింగ్స్ మరియు RR మధ్య ఇప్పటి వరకు ఐపీఎల్లో 28 మ్యాచ్లు అయితే జరిగాయి. అందులో rajasthan royals 16 మ్యాచ్లు గెలిస్తే పంజాబ్ కింగ్స్ 12 మ్యాచ్లు గెలిచింది. ఓవరాల్ రికార్డ్ అయితే కాస్త రాజస్థాన్కి అయితే ఫేవరబుల్గా ఉంది. At the same time last 5 మ్యాచెస్లో కూడా రాజస్థాన్ 3 మ్యాచ్లు గెలిస్తే పంజాబ్ కింగ్స్ 2 మ్యాచ్లు గెలిచింది. కాబట్టి రీసెంట్ ఫామ్ కూడా ఆర్ఆర్కే కాస్త బెటర్గా ఉంది. ఇక ఈ రెండు టీమ్స్ మధ్య ఈరోజు మ్యాచ్ జరగబోయే ముల్లాన్పూర్లో కూడా ఒక మ్యాచ్ అయితే జరిగింది. ఆ మ్యాచ్లో అయితే rajasthan royals అయితే గెలిచారు. కాబట్టి ఇక్కడ హోమ్ అడ్వాంటేజ్ అనేది పెద్ద పంజాబ్ కింగ్స్కి ఏమి ఉండదు. అట్ the same time ఈ గ్రౌండ్లో ఆల్రెడీ ఒక మ్యాచ్ గెలిచారు కాబట్టి ఆర్ఆర్కి అయితే ఆ కాన్ఫిడెన్స్ అయితే కాస్త ఉంటుంది. ఇక ముల్లాన్పూర్ స్టేడియంలో పిచ్ ఎలా ఉండబోతుందంటే, ఇక్కడ ఐపీఎల్ మ్యాచ్ అయితే పెద్దగా జరగలేదు ఇప్పటి వరకు. 5 మ్యాచ్లు మాత్రమే జరిగాయి. అందులో హైయెస్ట్ స్కోర్ వచ్చేసి 192 వస్తే, అలాగే లోయెస్ట్ స్కోర్ అయితే 142గా ఉంది. At the same time average score కనుక చూస్తే 167గా ఉంది. కాబట్టి ఈ గ్రౌండ్లో అయితే 200+ స్కోర్స్ అయితే పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేం. 180+ స్కోర్ కనుక వస్తే ఖచ్చితంగా అది మంచి స్కోర్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ రెండు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది? ముందుగా పంజాబ్ టీం విషయానికి వస్తే వీళ్ళైతే ఈ టోర్నమెంట్లో ఇప్పటి వరకు ఆడిన 2 మ్యాచ్లు కూడా గెలిచారు. ఫస్ట్ మ్యాచ్ జీటీతో గెలిచారు, అలాగే సెకండ్ మ్యాచ్ ఎల్ఎస్జీతో గెలిచారు. రెండు మ్యాచ్లు కూడా మంచి డామినేటింగ్ గానే గెలిచారు. కాబట్టి పంజాబ్ కింగ్స్ అయితే తమ విన్నింగ్ స్ట్రీక్ అయితే కంటిన్యూ చేయాలని చూస్తారు. వీళ్ళ టీం కూడా చాలా బాగుంది. నాకు తెలిసి ప్లేయింగ్ 11లో కూడా ఎలాంటి మార్పులు అయితే చేయరు అనుకుంటున్నాను. వీళ్ళకి బ్యాటర్స్ అందరూ మంచి ఫామ్ లో ఉన్నారు. At the same time bowling కూడా చాలా బాగుంది. కాబట్టి పంజాబ్ కింగ్స్ అయితే సేమ్ టీంతోనే వెళ్తారు అనుకుంటున్నాను. వీళ్ళ ప్లేయింగ్ 11 ఒకసారి చూసుకుంటే ప్రియాంష్ ఆర్య మరియు Prabhsimran singh అయితే ఓపెన్ చేస్తారు. లాస్ట్ మ్యాచ్ లో Prabhsimran singh అయితే చాలా మంచి ఇన్నింగ్స్ ఆడాడు. అలాగే నెంబర్ 3లో Shreyas Iyer ఆడతాడు. తను చాలా మంచి ఫామ్ లో ఉన్నాడు. యాజ్ ఏ కెప్టెన్ గా, యాజ్ ఏ ప్లేయర్ గా Shreyas Iyer అయితే అద్భుతంగా రాణిస్తున్నాడని చెప్పాలి. ఇక నెంబర్ 4లో నేహల్ వధేరా అయితే టీంలోకి వస్తాడు. లాస్ట్ మ్యాచ్ లో తను కూడా చాలా బాగా ఆడాడు. ఇక నెంబర్ 5లో గ్లెన్ Maxwell అయితే తను ఇప్పటివరకు ఇంకా ప్రూవ్ చేసుకోలేదు. తను ఒక ఇన్నింగ్స్ లో మాత్రమే బ్యాటింగ్ చేసే అవకాశం వచ్చింది. ఆ ఇన్నింగ్స్ లో తను ఫెయిల్ అయ్యాడు. లాస్ట్ మ్యాచ్ లో తనకి బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. ఇక నెంబర్ 6 లో మార్కస్ స్టోయినిస్ ఆడతాడు. తను బ్యాట్ తో బాల్ తో కూడా తను కూడా బాగానే పర్ఫామ్ చేస్తున్నాడు. ఇక నెంబర్ 7 లో Shashank Singh అయితే టీంలోకి వస్తాడు. తను ఫస్ట్ మ్యాచ్ లో చాలా మంచి ఇన్నింగ్స్ అయితే ఆడాడు. లాస్ట్ మ్యాచ్ లో తనకు బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. ఇక నెంబర్ 8 లో సుయాంశ్ షెడ్జ్ అయితే టీంలోకి వస్తాడా లేకపోతే హర్ప్రీత్ బార్ని ఏమన్నా తీసుకొస్తారా చూడాలి. లాస్ట్ మ్యాచ్ లో సుయాంశ్ షెడ్జ్ అయితే టీంలోకి తీసుకొచ్చారు. కాకపోతే తనకి బౌలింగ్ చేసే అవకాశం రాలేదు, బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. మరి తన్నే కంటిన్యూ చేస్తారా లేకపోతే హర్ప్రీత్ బార్ని ఏమన్నా తీసుకొస్తారా చూడాలి.
ఇక నెంబర్ 9లో మార్కో యాన్సెన్, నెంబర్ 10లో లాకీ ఫర్గూసన్, నెంబర్ 11లో Arshadeep singh అయితే టీంలోకి వస్తారు. ఈ ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్ కూడా చాలా మంచి ఫామ్ లో ఉన్నారు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ గా యుజ్వేంద్ర Chahal అయితే ఆడతారు. కాబట్టి పంజాబ్ టీంలో అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే కనిపించట్లేదు. వాళ్ళ బ్యాటింగ్ చాలా బాగుంది, వాళ్ళ బౌలింగ్ చాలా బాగుంది. అన్నిటికంటే ముఖ్యంగా Shreyas Iyer కెప్టెన్సీ కూడా చాలా బాగుంది ఈసారి. కాబట్టి వీళ్ళైతే సేమ్ 11తో వస్తారు అనుకుంటున్నాను. అదర్ హ్యాండ్ RR టీం విషయానికి వస్తే వీళ్ళైతే ఈ టోర్నమెంట్ లో 3 మ్యాచ్లు అయితే ఆడారు. అందులో ఒక మ్యాచ్ మాత్రమే గెలిచారు, 2 అయితే ఓడిపోయారు. లాస్ట్ మ్యాచ్ లో సిఎస్కేని ఓడించి కాస్త జోరు మీద ఉన్నారు కాబట్టి అదే ఫామ్ ని ఇక్కడ కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటారు. కాకపోతే వీళ్ళ టీం అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ మ్యాచ్ లో Nithish Rana చాలా మంచి ఇన్నింగ్స్ ఆడాడు బ్యాట్ తో. అట్ the same time bowling లో వానిందు Hasaranga అయితే ఇంపార్టెంట్ టైమ్స్ లో వికెట్స్ తీసి ఆ టీం గెలవడంలో కీలక పాత్ర అయితే పోషించారని చెప్పాలి. వీళ్ళ టీంలో అయితే ఇప్పటికీ కూడా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళ ఓపెనర్ యశస్వి జైస్వాల్ అయితే ఈ టోర్నమెంట్ లో ఇప్పటి వరకు తన స్థాయి నుంచి ఒక తనదైన స్థాయిలో అయితే పర్ఫామ్ చేయలేదు. At the same time Sanju Samson కూడా ఒక ఇన్నింగ్స్ ఆడాడు, కానీ తను కూడా అంత గొప్ప అయితే పర్ఫామ్ చేయలేదు. ఈ మ్యాచ్ లో మనకి Sanju Samson అయితే కెప్టెన్సీ చేసే అవకాశం అయితే ఉంది. మనకి ఫస్ట్ 3 మ్యాచెస్ లో Riyan Parag అయితే కెప్టెన్సీ చేశాడు. ఇక్కడ Sanju Samson మాత్రం ఇక్కడ నుంచి మిగిలిన మ్యాచెస్ కి అయితే కెప్టెన్సీ చేస్తాడు. ఇక షిమ్రాన్ హెట్మేర్ ఫామ్ కూడా మనకి RR టీం అయితే కాస్త ఇబ్బంది పడుతుందని చెప్పాలి. తను కూడా అంత మంచి ఫినిషింగ్ టచ్ అయితే ఇవ్వట్లేదు రీసెంట్ గా. కాబట్టి యశస్వి జైస్వాల్, షిమ్రాన్ హెట్మేర్ మరియు Sanju Samson వీళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తారో చూడాలి. ఇక బౌలింగ్ లో కూడా వీళ్ళకైతే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. జోఫ్రా ఆర్చర్ అయితే లాస్ట్ మ్యాచ్ లో కాస్త కంబ్యాక్ ఇచ్చాడు, బెటర్ గానే బౌలింగ్ చేశాడు ఇనిషియల్ గా. కాబట్టి ఇక్కడ కూడా అదే ఫామ్ ని కంటిన్యూ చేస్తాడా లేకపోతే రన్స్ వెళ్ళిపోతాడా చూడాలి. ఇక సందీప్ శర్మ, తుషార్ దేశపాండే మరియు మహేష్ తీక్షణ కూడా పర్లేదు, బాగానే బౌలింగ్ చేస్తున్నారు. మరీ అంత గొప్పగా ఏం పర్ఫామ్ చేయకపోయినా ఓకే ఓకే. కాబట్టి RR టీం అయితే బాగానే ఉంది, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఈ రోజు మ్యాచ్ లో ఇంట్రెస్టింగ్ బ్యాటిల్స్ విషయానికి వస్తే Sanju Samson versus Arshadeep Singh battle అయితే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. అలాగే మనకి Lockie Ferguson versus Yashasvi Jaiswal, at the same time Nitish Rana versus Yuzvendra Chahal, అలాగే Prabhsimran singh వర్సెస్ జోఫ్రా ఆర్చర్, అలాగే Shreyas Iyer వర్సెస్ వానిండు Hasaranga, అలాగే Maxwell వర్సెస్ తీక్షణ, ఈ బ్యాటిల్స్ అయితే కాస్త ఇంట్రెస్టింగ్ గా ఉండబోతున్నాయి. ఇక ఈ మ్యాచ్ లో ఏ టీం కి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటే ఈ రెండు టీమ్స్ ని సైడ్ బై సైడ్ కంపేర్ చేసి చూస్తే మనకి punjab kings అయితే కాస్త బెటర్ బ్యాలెన్స్ సైడ్ అని అర్థమవుతుంది క్లియర్ గా. RR టీం కూడా బాగానే ఉంది, కానీ compare to Punjab Kings definitely RR కి కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఈ మ్యాచ్ లో ఖచ్చితంగా పంజాబ్ కింగ్స్ కే ఎడ్జ్ ఉందని చెప్పొచ్చు. మరి మీరు ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేనైతే పంజాబ్ కింగ్స్ కి అయితే కాస్త స్లైట్ ఎడ్జ్ ఉంది అనుకుంటున్నాను.